మిత్రులందరికీ నా నమస్కారము, శుభాభివందనాలు తెలుపుతూ నేను టీఆర్ఎస్ పార్టీ మాజీ జిల్లా సెక్రటరీ. నేను మాట్లాడేది ఏంటంటే, గత పదిహేడు నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏదైతే ఈ ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఆర్మూర్ నియోజకవర్గంలో కానీ ప్రజలు అనేక రకాలుగా అనేక రంగాల్లో అల్లాడుతుంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానీ జీవన్ రెడ్డి గారు పత్తా లేకుండా తిరుగుతలేడు, రావట్లేదు. ఎందరో రైతులు గత వేసంగి సీజన్లో వర్షాలు పడి రోడ్లో ధాన్యం కొట్టుకపోతున్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వము వాటిని కొనకుండా, వాటి కమిషన్ ఇవ్వకుండా గత నాలుగైదు నెలలు అల్లాడుతున్నా కానీ మా నియోజకవర్గ ఇన్ఛార్జి పత్తా లేకుండా పోయిండు. ఎందుకంటే ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. పింఛన్ రెండు వేల పింఛన్ రెండు వేల ఐదు వందల పింఛన్ వేస్తా అన్నది కానీ, కళ్యాణ లక్ష్మి ఇస్తూ ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యడంలో అనేక లోటుపాట్లు ఉన్నాయి, అనేక వైఫల్యాలు ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కానీ దాన్ని ఎండగట్టడంలో మా నాయకత్వం, ఆది నాయకత్వం పూర్తి విఫలమైంది. రెండోది ఏంటంటే, ఇక్కడ ఒక రాజ్యాంగిక శక్తి ఈ గ్రామాల్లో తిరుగుతున్నది. నేను సూటిగా అడుగుతున్న రాజశేఖర రెడ్డిని, నువ్వెవరు, నీకు ఏ ఏ అథారిటీ, నీకేమన్నా టీఆర్ఎస్ పార్టీ నువ్వేమన్నా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అని ఏమన్నా ప్రకటన చేసిందా, లేదా నేనే మా అన్న మాజీ ఎమ్మెల్యే, మా అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని నీ కుటుంబం సర్టిఫికేట్ ఇచ్చిందా? ఇది తెలపాల రాజేశ్వర రెడ్డి. నీకు ఏ అర్హత ఉన్నది? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నోడివి కాదు. రెండు వేల పద్నాలుగులో జీవన్ రెడ్డి గారికి ముందస్తుగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టికెట్ ఇచ్చి అనౌన్స్మెంట్ చేస్తే నువ్వు తెలంగాణ ఉద్యమకారులు కానీ టీఆర్ఎస్ సభ్యులను కానీ ఎన్ని అనరాని మాటలు అన్నావో అది మా అందరికి గుర్తు. ఎందుకంటే ఈడు గెలుస్తాడా, గీడు గెలిచి మా ఇల్లంతా గుల్లా చేస్తాడు, ఈడు గెలుసు లేదు ఏం లేదని నువ్వు ఎన్ని సూటిపోటి మాటలు మాట్లాడి వెంటనే ఎండగెలంగానే ఆ కుటుంబ వ్యవహారంలో దూరి ఇవాళ ఈ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి టీఆర్ఎస్ అంటే ఏమీ లేని పరిస్థితి తీసుకొచ్చినావు నువ్వు మీ అన్న. రెండోది ఏమంటున్నంటే, గత జీవన్ రెడ్డి గారు గత పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా వేధింపులు, అనేక రకాలు సొంత పార్టీ కార్యకర్తలకు టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి ఓడించిన చరిత్ర నీది. ఎందుకంటే ఐలపూర్ సుదర్శన్ ఎంపీటీసీగా బీఫామ్ ఇచ్చి నువ్వు స్వయంగా ఓడగొట్టిన విషయం అవునా కాదా జీవన్ రెడ్డి తెలపాల. రెండోది ఏంటంటే జడ్పీ చైర్మన్ దాదన్న గారి విఠలరావు వారిని కేసీఆర్ గారు రెండు వేల ఉద్యమం నుంచి రెండు వేల ఒకటి నుంచి నాయంబడి ఉన్నాడు, అమాయకుడు, ఇంకే రాజకీయ భవిష్యత్తు కూడా చివరి దశకు వచ్చిండని ఏరి కోరి దాదన్న గారి విఠలరావును జడ్పీటీసీగా టికెట్ అనౌన్స్ చేస్తే ఇవాళ మీరు కాంగ్రెస్ వాళ్ళతో కుమ్మక్కై డబ్బులు పంపించి ఆయనను ఓడగొట్టాలనే విషయ ప్రయత్నం చేసినమాట నిజం కాదా? అలాగే ఇక కాన్స్టిట్యున్సీలో తల్వేద సర్పంచ్ కోసం మాజీ ఎంపీపీ రవి రవి గారు సర్పంచ్ పోటీ ఎత్తే నువ్వు నీ భార్య టీఆర్ఎస్ కార్యకర్త ఎంపీపీ మాజీ ఎంపీపీ మీరు నీ భార్య ఆయనకు వ్యతిరేకంగా ఎన్నికల ప్రచారం చేసి తన కుటుంబ సభ్యుడు తన చుట్టమని ఇతర పార్టీ వ్యక్తిని గెలిపించి ఆయనను నిట్ట నిలువున బర్బాద్ చేసింది నిజమా కాదా? అదే కాకుండా నియోజకవర్గంలో నీకు ప్రశ్నించే గొంతుకంటే నీకు పడదు, ప్రశ్నించడంటేనే నీ ఒళ్ళంతా జలధరింపు. అట్లాగే తనకు వ్యతిరేకంగా కానీ కవితమ్మకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులను కానీ టార్గెట్గా చేసి నియోజకవర్గంలో దాదాపు ఒక పది మందిలపై అక్రమ కేసు పెట్టింది నిజమా కాదా? ఒకటి లగ్గంపల్లి మాజీ సర్పంచ్ ప్రసాదరావుపై, అలాగే డీసీబీ డైరెక్టర్ మోహన్ రావుపై ఎస్సీ యాక్ట్ పెట్టించింది నువ్వేనా కాదా? ఇది హండ్రెడ్ పర్సెంట్ నువ్వే. ఎందుకంటే మేమందరం నీ ఎంబడే ఉన్నాం కాబట్టి ప్రతి క్షణం నువ్వేం చేస్తున్నావు అనేది ప్రతి కార్యకర్తకు తెలుసు. అలాగే మైలారం బాలు అనే ఎంఆర్పిఎస్ కార్యకర్తది కారు కాలబెట్టింది నువ్వు నువ్వేనా కాదా అనేది చెప్పాలా? ఎందుకంటే నీ ఎంబడ తిరిగిన వాళ్ళే ఆ కారు కాలబెట్టిర్రు అది అనే విషయం జనమందరికి తెలుసు, పోలీసులకు తెలుసు. అయినా నీ ఇంప్లుయెన్స్ పెట్టి ఎన్నో రకాలు చేసి ఆఖరికి చివరికి అటు ఇటు తిప్పి అటు ఇటు తిప్పి అర్గుల్ సురేష్ అనే నేను నా మీద కారు కాలబెట్టడానికి పెట్టించిండనే కేసును మోపడానికి విషయ ప్రయత్నాలు చేసినావు. ఎందుకు అని అంటే నేను ప్రశ్నించిన, నేనేమని ప్రశ్నించిన, రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల కంటే ముందు కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక ఐదు వందల మంది సీనియర్లు, అందులో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ సీనియర్లు అందరూ ఏమన్నారంటే, అరే నాయన ఈ జీవన్ రెడ్డితో మనం ఏగలేము, ఎందుకంటే కార్యకర్తలంటే కుక్కల కంటీనం, అవ్వ అక్క ఎన్ని తిట్టిండో అవన్నీ గుర్తు నా కళ్ళ ముందటనే మాజీ ఎంపీపీ పోతు నరసయ్యను ఇక మామూలుగా నేను ఈ మైకులో చెప్పలేను. ఎందుకు అని అంటే ఆయన ఒక ఎంపీపీ, ఒక గౌరవ సభ్యుడు, గౌరవ పబ్లిక్ నుంచి ఎన్నికైండు, అసలు అసలు కుక్క కంటే ఈయన తిట్టిండు. అలాగే చైర్మన్, మాజీ చైర్మన్లు, ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్లు బబ్లే కావచ్చు, ఇప్పుడున్న తన పేరేంటి, ఇప్పుడున్న చైర్మన్ మాజీ పండిత్ పవన్ ఎంత ఘోరం అంటే అసలు ప్రజాప్రతినిధులు కానీ తోటి కార్యకర్తలు కానీ హీనాతి హీనంగా కుక్కల కంటే హీనంగా చూసిండు. అసలు వీళ్ళందరూ నా జీతగాళ్ళు, ఈ టీఆర్ఎస్ పార్టీ నా జాగిరి, మా అయ్య సంపాదించిన జాగిరి అనే భావాన్నే చూపించిండు. కానీ టీఆర్ఎస్ పార్టీ అనేది గౌరవ కేసీఆర్ గారు వారు ఇరవై ఏళ్ళు తెలంగాణ ఉద్యమం చేసి ఒక పార్టీ పెట్టి ఎన్నో ఒడిదుడుకులు చేసి ఎన్నో చేసి ఇలా చావు నోట్లే తలపెట్టి తెలంగాణ తెచ్చి తెలంగాణ అంటూ ఒక అద్భుతమైన తెలంగాణ నిర్మిస్తే ఇట్లాంటి గుంటనక్కలు వచ్చి ఆర్మూర్ నియోజకవర్గాన్ని టీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేసి సర్వం చేసి ఇవాళ పెట్టిర్రు. అలాగే అది కాకుండా ఇంకా ఇంకా ఏమిటంటే సొంత పార్టీపై కార్యకర్తలపై ఇప్పటిదాకా చెప్పినటువంటి సొంత పార్టీని ఓడించడం, సొంత పార్టీ కార్యకర్తలపై కేసులు బుక్ చేయడం అనేది ఆయన కామన్ కామన్. అలాగే సరే ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే తమ్ము తమ్ముడు గారు ఉన్నారని ఎవరెవరు వస్తారు. ఒక అమాయకులతోటి అమాయకులైనటువంటి వ్యక్తుల ద్వారా కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు నీ తమ్ముడు తినేసి అల్ల పెట్టిస్తా ఇళ్ళ పెట్టిస్తా అని చెప్పి కోట్ల రూపాయలు ఇవాళ పరేషాన్ ఉన్నారు. అలా చిట్టపూర్ అతను ఒక ఎన్ఆర్ఐ, ఆ ఎన్ఆర్ఐ దేవుడికి సేవ చేద్దాం, దేవుడి కోసం ఏమైనా చేద్దామంటే అరే నీ పేరు మీద కాంట్రాక్ట్ తీస్తున్నా, దేవుడు గుట్టకు నువ్వే పనిచేయాలా, నీకే బిల్లు ఇప్పిస్తా అని చెప్పేసి చివరికి ఆ బిల్లు ఇవ్వకుండా ఆ చిట్టపూర్ ఆయన ఇవాళ ఉరిపెట్టుకునే పరిస్థితి ఉన్నది. అలాగే నేను నా కళ్ళ ముందర జరిగినటువంటి సంఘటన ఏంటంటే ఈ ఇదేంటి mall, Jeevan Reddy mall, Jeevan Reddy mall Sadak Pramod Anjagoud first వాళ్ళు వాళ్ళ పేరు మీద అగ్రిమెంట్, ఆ అగ్రిమెంట్ అయింది. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళు దాన్ని వేయలేని పరిస్థితి. అప్పటికి ఐదారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని పరిశాన్ పరిశాన్ వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంట్రాక్ట్ తీసుకున్న ప్రతి సంవత్సరానికి డెబ్బై లక్షల రూపాయలు నువ్వు కట్టు కట్టకు కట్టాలని డిమాండ్ ఉంది ఆర్టీసీది. సరే అది వాళ్ళతో అయితే లేదని చెప్పి నన్ను సంప్రదిస్తే సరే నేను జీవన్ రెడ్డి గారిని అడిగాను, మరి ఏమంటావు అన్న అంటే సరే ఒకసారి తోలుకరా అని చెప్పి మాట్లాడాను. తోయి మాట్లాడితే ఆయన ఏమన్నాడంటే చివరికి నా ఏమన్నాడంటే నేను సరే తీసుకుంటా, నేను మంచిగా అయితే మీకు ఆరు కోట్ల రూపాయలు ఇస్తా, మీకు అయిన ఖర్చుకి కూడా ఇయ్యలే. సరే ఇయ్యలేవు, దానికి ఏదైతే లోన్ తీసుకోవడానికి నీ సొంత బంధువులే ఎంతోమందిని షూరిటీ పెట్టించినావు. ఇవాళ షూరిటీ పెడితే వాళ్ళ కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు గాయమైపోయినాయి, ఎస్ఎఫ్సి హ్యాండ్ ఓవర్ చేసుకున్నది. ఇప్పుడున్న పరిస్థితి వాళ్ళకు ఉన్నది ఏంటంటే వాళ్ళ ఆత్మహత్య, వాళ్ళ ఆత్మహత్య. ఇవాళ సడక్ ప్రమోద్ పరిస్థితి, అంజగోడు పరిస్థితి ఏంటంటే భయంకు భక్తికు పలకలేక కుమిలి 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 ఏడుస్తున్నారు. ఆ కలకలు ఎవరికి ఎవరికి? అలాగే నేనేమంటున్నా అంటే గౌరవ ముఖ్య అది మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కానీ, కేటీఆర్ కానీ ఈ తెలంగాణ కోసం కానీ, తెలంగాణ నిర్మాణాలు కానీ వాళ్ళు కష్టపడుతుంటే, వాళ్ళ పార్టీ నిర్మాణాలు కష్టపడుతుంటే ఈ ఈ పందికొక్కులు వచ్చి తినేసి ఇది సొంతం పార్టీ అంటే మా ఇంటి జాగిరే, మా అయ్య అవ్వ తీసుకొచ్చిండు, మా అయ్య జాగిరే అని అనుకుంటున్నారు. కానీ ఇది ఒక పార్టీ, దీనికి ఒక విధానం, ఒక జిల్లా అధ్యక్షుడు, ఒక రాష్ట్ర అధ్యక్షుడు, ఒక పార్టీ ఉంటుంది అనేది ఏ మాత్రం ఇద్దరు అన్నదమ్ములు అనుకున్నట్లేదు. అలాగే ఇంకా ఏంటంటే ఎవరైతే మొన్న కవితక్క ఒక మాట అన్నది ఏమని అంటే, నన్ను ఓడించే దాంట్లో రెండు వేల పద్దెనిమిది ఎంపీ ఓడించే దాంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారన్నది. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. వాళ్ళు ఎవరో జీవన్ రెడ్డి చెప్పాల. ఎందుకంటే ప్రతి కార్యకర్త ఆర్మూర్ కార్యకర్తకు తెలుసు ఎందుకు ఎందుకు ఓడగొట్టాలా, ఏం ఓడగొట్టాలా అనేది కార్యకర్తలను ఎంత ప్రెషర్ చేసిర్రో అది ప్రతి కార్యకర్తకు తెలుసు. అలాగే నేను ఏమంటున్నా, కవితక్క ఎన్నికల్లో ఉంటే ఒక కార్యకర్త అన్నాడు ఇక్కడే, ఒక సీనియర్ కార్యకర్త, పేరు కూడా చెప్తున్నా, కలిగొడు గంగాధర్. కవితక్కతో ఏమనంటే, అక్క మీరు ముఖ్యమంత్రి కూతురు అనుకుంటారు, ఓటర్లు ఏమనుకుంటారు, మాకేదో కొంత రావాలని అనుకుంటున్నారు, దయచేసి అది అరేంజ్ చెయ్యు అని చెప్పిండు. ఎప్పుడు రాత్రి రెండు కొట్టే రాత్రి చెప్తే మూడున్నరకి ఒక ఫోన్ వచ్చింది. అరే లంజవాడక, నేను ఇప్పటికే వెట్టి పెట్టి సచ్చినా, నీళ్ళు అమ్మి పెట్టరా, నా పేరు ఏంటి చెప్పినావు అని, ఇంకా బూతులు అంటే చెప్పకు సారీ అంటే నేను ఏమంటున్నా అంటే అది అయిపోయింది. నువ్వు కవితక్కను ఓడగొట్టే దాంట్లో ఉన్నావు అనేది జగమేరిన సత్యం, మీరు దావతం చేసుకున్నారని ప్రెస్లో రావడం సత్యం, ఇవన్నీ సత్యం. రెండోది నేను ఏమంటున్నా అంటే, నువ్వు చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, నీ చిన్ననాటి జీవితం జాంకపెట్లేంటో మాకు తెలుసు. అంత స్థాయిలో ఉండి, ఒక చిన్న స్థాయిలో ఉండి ఇలా వేల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి, వేల కోట్ల రూపాయలు ఎట్లా ఎట్లా వచ్చినాయి? రెండోది ఏమంటున్నా అంటే, కాన్స్టిట్యున్సీలో ఒక పేరున్నోడు, వాళ్ళ పేర్లు ఇంకా నేను తక్కువ చెప్తున్నా, ఇద్దరు కౌన్సిలర్లు, ఒక రెండు కోట్లన్నర, ఒక కౌన్సిలర్ డెబ్బై లక్షలు, ఓ ఒక మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్ గారు ఆయన ఒక రెండు మూడు కోట్లు, ఇట్లా దాదాపు కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు క్యాడర్ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి దోసుకుంటివి. వాళ్ళు ఇవాళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఇవాళ బిచ్చం అడుక్కునే పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి, ఏదో అన్న అడిగిండని అబ్బో పోనీ ఎమ్మెల్యే గారు అడిగిందని నీకు ఇచ్చే, నీకు ఇస్తే నువ్వేం చేసినావు, సున్నం పెట్టినావు. అందుకే ఆ భయంకే నువ్వు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ రావట్లేదు, పట్టించుకునట్లేదు. పట్టించుకోకపోతే ఏంది పరిస్థితి? రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఆ ఎన్నికల్లో మా మాలాంటి కార్యకర్తల పరిస్థితి ఏంది? మళ్ళీ కవితక్కతో ఎవరైతే మంచి సంబంధాలు ఉన్నాయో వారందరినీ తొక్కిపడేసాడు. ఉదాహరణకు మాకులూరు జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ నాయక్ నాయక్ ఓకే, సుదర్శన్, ఐలాపూర్ సుదర్శన్, మోహన్ రావు, లక్కంపల్లి మోహన్ రావు, ప్రసాదరావు, నూకల విజయ్, దశరథన్న, అరుగుల్ సురేష్, కొక్కెర భూమన్ అనుకోండి, ఇట్లా నియోజకవర్గంలో ఎవరైతే ఆమెతో సంబంధం ఉన్నది కొంత, అరే అధినేత కేసీఆర్ గారి కూతురని మన టీఆర్ఎస్ కదా, మంది పార్టీ కాదు కదా, ఇతర పార్టీ కాంగ్రెస్ వాళ్ళతోటో బీజేపీలతోటో ఇంకోళ్ళతోటో దోస్తాని చేసిర్రు మాట మాట్లాడంటే దానికి ఏదన్నా శిక్షించాల్సింది. ఆమె దగ్గరకు పోతే కూడా తిట్లు, తిట్లే కాదు ఉంటా కేసులు, ఏ గాడేంద్ర లంజ కొడుకు అని మాట్లాడు. మళ్ళీ కార్యకర్తలంటే గడ్డి పూసతో సమానం, జీతగౌడితో సమానం. మూల నచ్చి పలానా సురేష్ ఎందుకు వస్తున్నాడు అంటే ఏ గాడేంద్ర లంజ కొడుకు రెండో రావు, ఇట్లా ప్రతి కార్యకర్తను ప్రతి కార్యకర్తను ఈ విషయాలన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో మేము ఒక రెండు వేల దాదాపు ఐదారు వేల ఐదారు వందల మందిమి అరుగుళ్ళు ఫంక్షన్ హాల్లో సమావేశమై మనము మనం మూకుమాడి రాజీనామా చేద్దామన్నారు టీఆర్ఎస్కి. టీఆర్ఎస్కి మూకుమాడి రాజీనామా అయితే నేనే అన్నా, అరే వద్దు భయ్ వద్దు, బాగోదు, ఎందుకంటే టీఆర్ఎస్ గెలుస్తుంది, సరే ఈ ఈ మాటగా మనం పిలిచి పనిచేద్దాం టీఆర్ఎస్కు, జీవన్ రెడ్డి గారికి చెప్పుదాం, కార్యకర్తలను తిట్టద్దు, గౌరవించాలా, వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే ఏదైనా పనే, ఎవరికి డబ్బు ఇవ్వమంటలేరు, ఏమి అవసరాలు ఉంటే మీరు పని చేయాలా, నీ తమ్ముడు పెత్తనం ఏంది, నీ తమ్ముడు ఏంటంటే పోలీస్ స్టేషన్ పోవాలంటే ఎంత ఇకారం అంటే రాజ్యాంగ వ్యతిరేక శక్తి అయితే పోలీస్ స్టేషన్ ఒక ఎంపీపీ అండి, ఎంపీపీ జెడ్పీటీసీ సర్పంచ్ పోవాలంటే రాజశేఖర రెడ్డిని అడగాలి. అరే ఇది ఏడున్నాం మనం, ఏమన్నా పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? అరే ఎంపీపీ ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలంటే ఆయన అడగాలి, ఆయన అడగకపోతే పోయేది లేదు, పని అయ్యేది లేదు. మున్సిపాలిటీల చైర్మన్లు ఉన్నారు, వాళ్ళు ప్రజల నుంచి ఎన్నికయ్యారు, పది రూపాయలు ఖర్చులు పెట్టుకున్నారు, వాళ్ళది ఒక్కటి నడిచేది లేదు. కమిషనర్ నీ గుప్పుట్ల, అటెండర్ కాక స్టాఫ్ అంతా నీ గుప్పుట్ల నువ్వు బెదిరియాలా, బ్లాక్మెయిల్ చేయాలా, వాడికి పని చేయాలి. మరి వాళ్ళు ఎట్లా బతకాలా, ఎట్లా ప్రజలకు సేవ చేయాలా? అది సరే. అది అయిన తర్వాత మేము ఒకటే చెప్పినాం, జీవన్ రెడ్డి గారు వచ్చారు ఆ మీటింగ్కు, జీవన్ రెడ్డి గారు మీ ప్రవర్తన మార్చండి, కార్యకర్తలను గౌరవించండి, బూతులు తిట్టకండి, ఎందుకంటే త్యాగాలు ఇంట్లో చాలామంది కూడా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేసి పనిచేసి టీఆర్ఎస్లో వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళందరూ కనీసం గౌరవం ఉండాలి కదా, వాళ్ళకి ఏ పని కాకుండా గౌరవం అని ఉండాలని చెప్పినాం. గౌరవం లేదు, ఏం లేదు, మీరు ఉంటూరు పోతే పోతారు, ప్రతిదీ అబద్ధాలే, నీకు ఇది చేస్తానన్నా వెంటనే. అయితే దాంట్లో భాగంగానే ఆ మీటింగ్ ఏదైతే తీవ్రమైన రివోల్ట్ వస్తే నేను ఆపిన, నేను ఆపి లాస్ట్ కవితక్క జోక్యం చేసుకొని కవితక్క అందరికీ నిజామాబాద్ పిలిపించి, సరే మేము చెప్పినాం ఆయన ప్రవర్తన ఇట్లుంది ఇట్లుంది అక్క, ఈయన ఈయన అయితే పనికిరాడు, సరే ఇప్పటికి మీరు ఏమంటారంటే నా ముఖం చూడండి, నేను కేసీఆర్ గారికి చెప్తా ఈయన ప్రవర్తన, ఈయన కూడా నాకు తెలుసు, మీకంటే ఎక్కువ నేను బాధపడుతున్నానయ్యా, నేను కాన్స్టిట్యున్సీకి రాలంటే కేసీఆర్ గారికి ఏమని కంప్లీట్ చేస్తుర్రు, రెండు వందలకు ఐదు వందలకు ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నది, మా ఇజ్జత్ తీసేస్తున్నది అని అంటే ఇక నాకేం జరిగిందో పైకి నాకు ఇక నేను చెప్పలేకపోతున్నా, నేను ఫిర్బి నేను చెప్తా అంట అని చెప్పి ఆమె చెప్పింది. అందులో భాగంగానే అది నియోజకవర్గ కార్యకర్తలంతా నా ఆధ్వర్యంలో మీటింగ్ జరిగిందనే అక్కస్తోటి ఆయన ఎన్నికల్ని దాటకొట్టుకొని క్షమాపణ చెప్పిండు. మా కార్యకర్తలంతా క్షమాపణ చెప్పి నేను ఇక్కడ నుంచి మీ అందరినీ మంచి చెప్తా, తిట్టా చెయ్యా అని అన్నాడా. ఎన్నికలు అయిపోయినాయి, నెక్స్ట్ జెడ్పీటీసీ వచ్చింది విత్ ఇన్ టూ మంత్స్లో. ఇక ఏమైంది, ఎస్సీ రిజర్వ్డ్ కదా ఆర్మూర్, ఫస్ట్ నేను ఆస్పిరెంట్, ఆయనకు తెలుసు ఈ ఈడే కరెక్ట్ అని. కానీ ఏమైండు, మనసులో పెట్టుకుని నాకు టికెట్ ఇవ్వలే, టికెట్ ఇవ్వలే, టికెట్ ఇవ్వకపోయినా ఆ రోజు అన్న ఒకటే, సరే నేను ప్రజల నుంచి గెలవాలని నాకు ఒక షోక్ బరాబర్. కానీ నాది చిన్నది, కానీ నేను చాలా బాధపడ్డా, బాగా కలకల అయింది నాకు. కానీ ఏదో ఒక రోజు నా ముందర గొడవ గొడవ ఏడతావని చెప్పిన బరాబరి మొన్న ఏడ్చిండు, ఏడంగానే ఓడిపోగానే ఏడ్చిండు. ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఏమైపోయినాయంటే ఈ మళ్ళీ కొన్ని గ్రామాలు గుట్టలే మాయం చేసేసిండు. ఇసపల్లి గ్రామంకి ఎన్నికల ముందు పోతే అవో గుట్టలు తీసేటోడు వచ్చారు, గుట్టలు తీసేటోడు వచ్చారు, గుట్టలు మాయం. అంకాపూర్ గుట్టలు మాయం, ఆర్మూర్ సిద్ధరగుట్ట ఎదురున్న గుట్ట మాయం, ఇట్లా పెరికిట్ కొటార్మూర్ల భూములు మాయం. సర్కారు భూములలో నీ ప్రియమైనటువంటి అక్క భర్త కొలిపాక శ్రీనివాసరెడ్డి పుట్నాలు అమ్ముకున్నట్టు అమ్ముతున్నాడు, ఎక్కడో సరే నెంబర్ తెస్తున్నాడు, ఇది చూపిస్తుండు ప్రభుత్వం భూమిని పుట్నాలు అమ్మినట్టు అమ్మేస్తున్నాడు. అంటే మీకు ఎన్ని కోట్లు కావాలా, ఇంకెన్ని రోజులు దాహము? నేనేమంటున్నంటే గౌరవ కేసీఆర్ కానీ కేటీఆర్ గారికి విన్నపం ఏమంటే జరగనున్నది కూడా మాకు తెలుస్తుంది, రైట్. ఇంకోటి ఏమంటున్నంటే ప్రతి ఇప్పుడు ఇక్కడ ఏం చేసినావు, ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం సర్వనాశనం చేసినావు. కా ఎక్కడైతే కాన్స్టిట్యున్సీలో తెలంగాణ ఉద్యమకారులు కానీ, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ కార్యకర్తలు కానీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ గత పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలల నుంచి ధైర్యం చెప్పేటోడు లేడు, మనోధైర్యం ఇచ్చేటోడు లేడు, నేనున్నాను చెప్పేటోడు లేడు. ఈ ఇవన్నిటి వల్ల ఏమవుతున్నది, కార్యకర్తల నిరుత్సాహం వచ్చింది, నిస్తేజం వచ్చింది. ఎందుకు రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీలు వస్తున్నాయి, ఎవరు ఎవరిని చూసి ఓటేయాలా? ప్రజలైతే నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు క్లియర్, మేము జీవన్ రెడ్డిని చూస్తే ఓటేయము. పద్దె ఇరవై మూడులో చెప్పింది అదే, ఇప్పుడు కూడా చెప్పింది, మాకు కేసీఆర్ ఇష్టం. ఇప్పుడు ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కేసీఆర్ అంటే ప్రజలకు కొంత అభిమానం పెరిగింది, కేసీఆర్ క్రేజీ పెరిగింది, టీఆర్ఎస్ క్రేజీ పెరిగింది. ఎందుకు అంటే కాంగ్రెస్ వైఫల్యాల వల్ల, ఏదైతే ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఫెయిల్ వల్ల పెరిగింది. కానీ ఇక్కడ ఏమున్నది, ఇక్కడ ఏమి లేదు, నిస్తేజం ఉన్నటువంటిది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఆది నాయకత్వం ఇమ్మీడియట్ ఇట్లాంటి అరాచకవాదులను, ఏదైతే కబ్జాకోరులను, ఏదైతే ప్రజల్ని కార్యకర్తలను కేసులు వేసిన వాళ్ళను, ప్రజల్ని దోపిడీ చేసిన వాళ్ళను, భూములు గుంజుకున్నాడు, జాగాలు గుంజుకున్న వాళ్ళు, వీళ్ళని తక్షణం పక్క జరిపిస్తే బ్రహ్మాండమైన కేసీఆర్ గారి పార్టీకి, ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండమైన అవకాశాలు ఉంటాయి. రేపు జడ్పీటీసీలు ఎంపీటీసీలే కానీ దేంట్లైనా కానీ ధీటుటువంటి పోగలటువంటి శక్తి క్యాడర్లో ఉన్నది. కేవలం జీవన్ రెడ్డి ప్రవర్తనపై చాలామంది సైలెన్స్ అయిపోయారు. సైలెన్స్ అయితే మాత్రం రేపటి ఎన్నికల్లో మాత్రం వాళ్ళు గెలిచి ప్రసక్తే లేదు, పరిస్థితి లేదు. నిన్ను చూసి మాత్రం ప్రజలు ఒక మంచి అభిప్రాయం ఖచ్చితంగా. ఇంకోటి కూడా చెప్తున్నా, ఒక గౌండ్ల పిల్లగాడు కానీ నువ్వు నీ మనుషులతో కొట్టిత్తివి బహిరంగ రామస్యని, నీ మనిషితో కొట్టిస్తే ఇవాళ మాక్లూరు మండలం నీకు వచ్చిన ఓట్లు ఎన్ని?
ఇలా ఏ ఒక్క విలేజ్లో అన్నా నీకు క్యాడర్ ఉందా, నీకు ఓటర్ ఉందా, నేను ఒక్కోరు సై అనేటోళ్ళు ఒక్కరు అది లేదే. సరే, మళ్ళీ ఏమైపోయినావు? సొసైటీ ఎన్నికలు. సొసైటీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గుప్తా గుప్తా తండ్రి పోటీ చేస్తే వాళ్ళ తండ్రిని ఓడించిన చరిత్ర, వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. ఆఖరికి వాళ్ళ తండ్రిని కూడా బతకనీయలే. అమ్మ వీడా వీడా ఇక పక్క ఎమ్మెల్యేలు ఎవరన్నా కసుకుని వస్తే ఓ నా కాన్స్టిట్యున్సీకి వచ్చేదే లేదు, ఇది నా జాగిరని నువ్వు బెదిరింతివి. ఇన్ని వేసి ఇవన్నీ చేసి మళ్ళీ ఈ ఎన్నికలకు మళ్ళీ ఈ కాన్స్టిట్యున్సీకి నువ్వు నువ్వు ఎలా రాగలవు, ఎలా వస్తావు, ప్రజలు ఎట్లా నిన్ను మాత్రం ఏ పరిస్థితుల్లో నీ జన్మలో కూడా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలు అడుగుపెట్టి ఇచ్చే పరిస్థితే లేదు. ఏ ప్రజలను అడిగినా చెప్తున్నారు అబ్బో బాబు అరచకవాది అరచకవాది అరచకవాది. నువ్వు అట్లా చే చేతులారా చేసుకున్నావు, చే చేతులారా చేసుకున్నావు, ఎవ్వడి బతకలేలే. ప్రతి ఒక్కోడి మీద కేసు, ప్రతి ఒక్కోడి కబ్జా, ప్రతి ఒక్కోడి ఆడి తాడు పైసలు కాలచ్చినట్టు చాలు వెంటనే ఫోన్, అరే పలాని పైసలు కావాలని చెయ్యి అంటే అరే భయంకో భక్తికో ఇచ్చారు, ఇచ్చేయాలి కదా. సరే ప్రతి వ్యక్తి బాకీ ఉంటాడు, తీసుకుంటాడు. సరే ఇయ్యలేకున్నా రేపు ఓ పది రూపాయలు ఎవరు పోయి ఐదు రూపాయలు నేను ఎత్తున్నా అని చెప్పిండు. ఇది ఇది ప్రతి ఒక్కళ్ళ నైజాం మనిషిది. ఎందుకంటే మరొకసారి కూడా గౌరవ కేసీఆర్ గారికి, గౌరవ కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, ఇలాంటి అరాచకవాదులు ఈ నియోజకవర్గాలు వద్దు. ఎందుకు అనంటే ఈయన చేసిన అన్నీ కూడా మేము ముందుంచిన ఇంకా ఈ వీక్లో రెండో వీక్లో మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్తున్నాను. ఈ ఈనాడు అశోక్ ఆయన ఈనాడులో పనిచేస్తున్న క్రమంలో ఆయన ఏమన్నాడు, సిద్ధులగుట్టపై ఏదైతే రోడ్డు నిర్మాణం ఉన్నదో దాతల సాయంతో రోడ్డు నిర్మాణం అని ఒక వార్త రాశాడు. ఏగ రాత్రి మూడు గొట్టంగా వచ్చి మామూలు టార్చర్, ఎట్లా రాసినావు నువ్వు, నువ్వు ఎట్లా రాసినావు, ఎట్లా రాస్తావు, నేను కాంట్రాక్టు గవర్నమెంట్ నుంచి నేను ఫండ్స్ తెస్తా అంటే నువ్వు ఇవి రాసినావు కాబట్టి నా నోట్ల మన్ను పోతున్నావు అని చెప్పి ఆయన బెదిరించి సతాంచి సతాంచి చివరికి డైరెక్టర్లను, ఈనాడు డైరెక్టర్ల దగ్గరకు ఆయన ఉద్యోగమే ఊస్టు ఎత్తివి. చివరికి ఆయన కుమిలి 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 చనిపోయి ఇది జగమెరిగిన సత్యం. నువ్వు సావు కూడా రాలేవు. సావుకి ఎందుకు రాలేవు? నీలో భయం ఉంటేనే కదా, అభద్రత భావం ఉంటేనే కదా, తప్పు చేశాననే భావన ఉంటేనే కదా నువ్వు సావుకు రాలేవు. అలాగే ఆంధ్రప్రభ చారి సాబును కూడా ఎలా నమస్తే తెలంగాణ చెట్ల వీకేపిచ్చిండో అది అందరికీ తెలిసి, అలాగే మన మోహన్ రెడ్డి బైసాబును కూడా ఎట్లెమ్మడబడ్డాడో ఇవన్నీ గుర్తు. ఆఖరికి నేను ఏమంటున్నా అంటే జర్నలిస్టును కూడా వదలలే, తనకు వ్యతిరేకంగా ఏదన్నా ఉంటే దాన్ని ఎవరన్నా కానన్నా ఎంత ఎదిగితే అంత ఒదగల, కానీ ఈయన ఎంత ఎదిగితే అంత అరాచకవాది తయారయ్యాడు, అంత అరాచకాలు చేసుడు. నేనే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఇక్కడ ఉంటానని నేను రాజ్యం వెళ్తానే భావనతోటి ఇవన్నీ చేసిండు కాబట్టి ఇవన్నిటి వల్ల ఏ ప్రజలు కూడా ఒప్పుకునే పరిస్థితులు కాబట్టి వీరిద్దరు తప్పియాలని కూడా గౌరవ కేసీఆర్కి తరలా ఇస్తాము. రెండోది ఏమంటున్నంటే ఈ నియోజకవర్గంలో రేపు వచ్చే ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఉన్నాయి, జడ్పీటీసీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నిట్లల్లా ఈయన వస్తే మాత్రం ప్రజలు ఓటేయరు. ప్రజలు స్పష్టమైన నిర్ణయంతో ఉన్నారు. జీవన్ రెడ్డి అంటే మేము వేసేది లేదు,
ఈయన ఈయన వస్తే అంటే అధిష్టానానికి మీరు ఏమైనా ఈయన ఇట్లా ఉంటే ఇట్లా జరుగుతుందా, లేకుంటే నియోజకవర్గ ఇన్ఛార్జి చేంజ్ చేయాలా?
చేంజ్ చేయాలంటున్నాం. నియోజకవర్గం చేంజ్ చేయాలా. రెండోది ఎందుకు చేంజ్ చేయాలంటున్నాం? అరాచకవాది కాబట్టి, కబ్జాకోరు కాబట్టి, క్యాడర్ను తీ మామూలు బూతులు కాదు, క్యాడర్ మీద కేసులు కాదు, ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ప్రజలందరూ ఒక అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి దుర్మార్గుడు వద్దు, నియోజకవర్గానికి వద్దు. రేపు ఇంకోరిని కొత్తగా ఇంకో రెండోది ఏమంటున్నంటే నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ కొంత బీసీ వాదం కూడా పెరుగుతుంది. అవన్నా కాదన్నా బీసీ వాదం పెరుగుతున్నది, అది కూడా ఆయనకు మైనసే. ఆయన అరాచకవాదంతో పాటు బీసీ వాదం కూడా పెరుగుతున్నది కాబట్టి ఈయన వద్దు అనేది మా ఫస్ట్ డిమాండ్ క్యాడర్గా. ఈయన తీసేస్తేనే ఇక్కడ ఏదైనా టీఆర్ఎస్ బాగుపడుతుంది. కేసీఆర్ అనేది కేసీఆర్ గారిని కోరుతున్నాం మేము. అన్న ఇంకా ఏంటన్నా? ఏ బరాబర్ ఉంటా, అందులో డౌట్ లేదు, బరాబరి ఉంటాం. టీఆర్ఎస్లో ఉండడం పక్కనే, పనిచేసుడు పక్కనే. అన్నా మేమా అట్లాంటిది ఏం ఆలోచన లేదు ఇంతట్లో ఇంతట్లయితే లేదు. ఓన్లీ కేసీఆర్ గారికి ఈయనపై కంప్లైంట్ చేసుడు పక్కా త్వరలో. ఎందుకంటే ఆయన కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా తెలుస్తుందచ్చు నాకు తెలిసి అయితే. ఇప్పుడు ఈ మీ మీ ద్వారా తెలవాలనేది నేను కోరుకుంటున్నా. బలంగా కోరుకునేది ఏంటంటే దయచేసి మీరు ఎలాబరేట్ చేయండి. నేను అన్నదే, ఇంకా లేనిది కూడా అవసరం లేదు. నేను అన్నదే కొంచెం నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇదొక గొప్ప విషయమే. చాలామంది ఉన్నారు కాన్స్టిట్యూన్సీలో ఉన్న వాళ్ళందరూ నాతో వందల మంది మాట్లాడారు, చాలామంది చాలామంది ఒక నాకు తెలిసి ఆలూరు, మంతెన, మగ్గిడి, దేగాం, అటచ్చి మిర్దాపల్లి నుంచి క్యాడరు కేసీఆర్ దగ్గరికి పోలని గత ఐదారు నెలలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఈయన మీద కంప్లైంట్ చేద్దాం, ఈయన అద్దు అని కానీ కానీ ధైర్యం జారిపోతలేదు. వాస్తవంగా ధైర్యం జారిపోతలేదు. చాలామంది ఉన్నారు నాతో, చాలామంది కూడా ఫోన్లలో మాట్లాడుతున్నారు. చాలామంది సీనియర్ల కాడికి వెళ్ళి చాలామంది అద్దరా బాబు ఈడ అద్దరా ఈడ అద్దు అనేది. అన్న జిల్లా కార్యదర్శి, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ వర్కర్ను, తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ఈ హోదాగా నాకు సరిపోతుంది. ఓకే
ఒక కార్యకర్తగా కూడా మనం మీటింగ్ పెట్టుకోవచ్చు.
మాట్లాడు. దళిత బంధు ప్రభుత్వ ఉద్యోగులు ముగ్గురు, ఇద్దరు బీసీలు, ఒక్క ఎంపీపీ ఐదు, ఐదు, ఒక జెడ్పీటీసీ నాలుగు, ఇంకో ఎంపీటీపీ నాలుగు. ఇట్లా దళిత బంధు అంటే దళితులు ఎవరైనా గరీబులు ఉంటే టీఆర్ఎస్ కార్యకర్త కాకుండా ఎవరైనా గలి దళితులు వాస్తవాన్ని చెప్తే దళిత బంధు అది విడతల వారికి వస్తున్న క్రమంలో ఆ కులాలకు వెళ్ళి అయ్యా మీ ఊరికి ఒక ఒక నాలుగు వస్తున్నాయి, మీరు వాళ్ళకన్నా ఇరు, మీ పేరు చెప్పుర్రి అంటే ఎంత బాగుంటుండే. ఇలా దానివల్ల ఎస్సీలు అందరూ ఎగనెస్టే ఎగనెస్ట్ అయిపోయారు, టోటల్ ఎగనెస్ట్ అయిపోయారు జీవన్ రెడ్డికి. అమ్మ ఇట్లా చేస్తాడని ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేసుకున్నాడు, ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేసుకున్నాడు. అంతకంటే అన్యాయం ఏంటంటే అది దళితులది దళిత బంధు, సరే వేరేది ఏమిచ్చినా మాకేం అభ్యంతరం లేదు. అంటే ఒక కౌన్సిలర్, లైవ్ కౌన్సిలర్లు బీసీ కౌన్సిలర్లకు ఇవ్వడమా ఎంత ఘోరం. నీకు ఛాయ్ అందించేటోడికి చెప్పులు మోసేటోళ్ళకు ఇస్తే ఎట్లనే? అవునా? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ముగ్గురు, మళ్ళీ మన ఆర్మూర్ గారు ఒక పార్టీ విధానం ఉన్నదని అనుకోలేడు తను. ఏమీ లేదు, నేనే నా జాగిరే, ఇది నా సొంతంది, వీళ్ళందరూ నా జీతగాళ్ళు, నా కోసం పనిచేయాలి మీరు. మళ్ళీ ఎన్నికలు రాగానే తీయగా అబ్బా సురేష్ బాయ్ ఏడునో, రంగన ఏడునో, గంగన్న ఏడునో, తీయగా తీయగా తీయ తీయగా ఎంత పని చేసారు, ఎంతమంది పని చేశారు. ఆర్మూర్లే తీసుకుందాం, ఎటు వేరు యామాద్రి భాస్కర్ బాయ్ ఎటు వేండు, కలిగొడు గంగాధర్ బాయ్ ఎటు వేండు, బబులు బాయ్ ఎటు వేండు, సాజిద్ బాయ్ ఎటు వేండు, ఒక టీం ఉండేది. అసలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరైనా టీఆర్ఎస్కి రావాలంటే ఏ గల్లకెవడు పోతాడు అనేది ఒక టీమే. వాళ్ళు అద్భుతమైన వర్క్ చేసింది, నిజం చెప్తున్నా. వాళ్ళు ఇవాళ ఏడ కానరాకుండా పోయింది, ఎక్కడ కానరాకుండా నువ్వు తొక్కుడు తొక్కితే ఏమిది, దీనివల్ల నువ్వేం సాధించినావు? ఇవాళ ముప్పై వేల ఓట్లు వచ్చే పరిస్థితి వచ్చింది, డిపాజిట్ గల్లంత అయిపోయింది. రేపు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఎవడు ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం వచ్చేసింది నీకు, అబ్బా ఈడ అద్దరు నాయన అన్నాక ఎవడు చెప్తే ఎవరు చెప్తారు చెప్పండి. క్యాడరు డిసైడ్, ప్రజలు డిసైడ్, ఇంకేడని చెప్పు నీకు భవిష్యత్తు, నీకు భవిష్యత్తు లేదు. కాబట్టి ఆయన అన్న తప్పుకోవాలా, లేకుంటే కేసీఆర్ అన్న తప్పియాలి.
తిరిగినాము, పెద్ద పెద్ద ఎలక్షన్లో తిరిగినాము. ఇప్పుడు మాకేమనిపిస్తుంది అంటే ఇతరులను చూస్తే హేళన చేస్తున్నారు. కాబట్టి మాకు మేము మంచిగా ఉండాలంటే, మా ప్రజలకు న్యాయం జరగాలంటే మంచి నాయకుడు రావాలా. పార్టీలో పెద్ద పెద్ద నాయకులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అన్న చెప్పినట్ల ఇప్పటిదాకా భయం పట్టినరో భక్తితో ఉన్నారో ఉన్నారు. ఇక మన పార్టీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవితక్క కానీ చెప్పాల్సుకున్న విషయం ఏంటంటే మన పార్టీ పుట్టగతులు ఉండాలి, ఇక్కడ మన పార్టీ ఎదిగి ఉండాలి. ఇప్పటిదాకా గెలిచి పదిహేను పద్దెనిమిది నెలల నుంచి ఒక ప్రోగ్రాం లేదు, మనిషి వచ్చి ఒక కార్యకర్తకు ధైర్యం ఇచ్చింది లేదు. దీని ద్వారా ఇతరుల పార్టీలకు ఏమంట పోతుంది? ఆయన అమ్ముడు పోయిందా, టీఆర్ఎస్ పార్టీ నాశనం అయిందా? ఆయన అమ్ముడు పోతే సొంత విషయం. ఆయన ఆయనకు ఏమని ఉండొచ్చు, బయట రానిస్తలేరు, దాడులు జరిగినాయి, అవన్నీ జరిగినాయి, దొంగలుగా జాగుండొచ్చు, అది వేరే విషయం, మాకు సంబంధం లేదు. కానీ కార్యకర్తలకు పార్టీ కావాలి కదా, పార్టీకి కార్యకర్తలు కావాలి కదా. పార్టీ ఉంటే కార్యకర్తలకు భవిష్యత్తు ఉంటుంది, కార్యకర్త ఉంటే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి అన్న ద్వారా అన్న ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా పెద్ద అయిన బాబు దగ్గరికి పోతాం, కేసీఆర్ దగ్గరికి ఈ ముంగడ పెడతాము. తొందరలోనే మాకు ఒక దిశ దశ దిశ నిర్ధారణ చేసే నాయకుడిని ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇప్పటిదాకా రెడ్ల రాజ్యం నడిచింది. ఎంత అంటే ఆయనకు ఆ రెడ్లు ఆ కులం తప్ప ఎస్సీ బీసీలు అయితే కళ్ళకే కానరాలే. ఆ కులం ఆయన కులం గురుడు కాపు వాళ్ళు తప్ప ఏ ఎస్సీ నాలాంటి ఎస్సీ అన్నలాంటి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎదిగిన లోలు ఉన్నారు. ఇప్పుడు ఒకటే చెప్తున్నాము, కంపల్సరీ ఈసారి ఈ దఫా కంపల్సరీ బీసీ బిడ్డకే ఇన్ఛార్జ్ చేయాలా, బీసీ బిడ్డకి మేము మద్దతు ఇస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఏ రాద్దు కానీ అది అద్దు కానీ చెప్పాల్సింది అసలు నేను చెప్పలేకపోయినా. వాస్తవానికి ఈ సెకండ్ టర్మ్ జీవన్ రెడ్డి గారి టర్ములో కార్యకర్తలందరినీ గుద్ద మీద అనేసి పంపించేసిండు. మంచి మంచి మీద కేసులు కథలు కార్యక్రమం చేసి ఆర్మూర్లు ఉన్న పట్టపైలు రౌడీ షీటర్లు వెంబడేసుకొని అనేక పంచలు, అనేక మంది బెదిరింపులు. ఇవాళ మైలారం బాలు కారు ఎవరు కాలబెట్టిర్రో ప్రజలందరూ చెప్తారు. ఎందుకు అనంటే ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు వంద మంది చెప్పారు, పలానా వాళ్ళు వచ్చారు కాలబెట్టారు. నేను ఎందుకు పదే పదే అంటున్నా అంటే, మరి నువ్వెవరు పోయి ఇంకా కాలబెట్టుడు ఏంది, ఏదైనా ఉంటే తప్పుంటే నువ్వు కేసు వెయ్యి, అవునా? అదే తర్వాత రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు పోలీసులను చూడగానే గత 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 అనకాల గత గత అనుకుతారు జనరల్గా. వాళ్ళు ఈ రౌడీ షీటర్లు పది మంది రౌడీ షీటర్లు పోలీస్ స్టేషన్ పోయి కాలు మీద కాలేసుకొని పోలీసులు సపర్యాలు చేస్తే పంచాయతీ ఎప్పుడు పంచాయతీలు, అరే బాపురే నీకేదైనా అవసరం ఉన్నది వాళ్ళని దండాలనగానే వెంటనే వాళ్ళకి పురమాయించుడు, తన్నుడు, కారగారు నడిపించుడు, ఇది నువ్వు చేసినటువంటి చర్య. కాబట్టి ఇది గత పోలీసులు అయితే కుమిలి కుమిలి కుమిలిపోయి వాళ్ళ రక్తం కళ్ళలో రక్తం వచ్చింది, అబ్బాయి కొడుకులు గీలకు మేము సపర్యలు చేసుడు అనేది. కానీ ఈయన ప్రెషర్ ఈయన ప్రెషర్ చేసి వాడు పన్నుడంతా కుదిరేడు, వాడు పన్నుడంతా పంచాయతీ, ఇగో ఇది చేసినటువంటి ఆయన చర్య. ఇవన్నిటి వల్ల ఏ వ్యక్తి కూడా ఆయన ఒప్పుకునే పరిస్థితి లేదు. Thank you very much, sorry, thank you.